మాట్లాడేటటువంటి జనాభా ఉండేటటువంటి ప్రాంతం, కేంద్ర సంస్థలు ఇవన్నీ ఉన్న ప్రాంతం కాబట్టి దానికైతే అబ్జెక్ట్ ఉండదు కదా అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
కాకపోతే అతను చేసిన ఏకైక తప్పు మూడు రాజధానులు అంటాం.
హ్మ్.
ఆ ముక్క అనకుండా అదే రాజధాని అని ఉంటే ఏం అనడానికి ఏం ఉండేది కాదు అప్పుడు.
అదే. హ్మ్. అవును. అంతే కదా! హ్మ్.
అతను చేసిన మూడు రాజధానుల బిల్లు కారణంగా దెబ్బతిన్నాడు అక్కడ.
హ్మ్.
అది పక్కన పెడితే అది ఖచ్చితంగా గ్రోత్ ఇంజిన్ అదే అన్నది తనుగా గ్రహించాడు అక్కడ.
హ్మ్. అది. అవును.
అక్కడి నుంచి సక్సెస్ఫుల్గా అతన్ని ఈ పిచ్చ పని ఏం చేయకుండా వెళ్ళి అక్కడ కూర్చుని ప్రారంభించేసేసి పని చేసేసుకుంటా ఉంటుంటే ఇప్పుడు ఎవడొచ్చినా అక్కడి నుంచినే కొనసాగించాల్సి వచ్చింది. ఇప్పుడు హైదరాబాద్ నుంచి రాష్ట్రం విడిపోయి పదకొండేళ్ళు అయిపోయింది. మన వాళ్ళందరూ హైదరాబాద్లోనే ఉంటుంటారు.
హ్మ్.
ఎందుకని?
హ్మ్.
వీళ్ళ ఆస్తులన్నీ అక్కడే తగలడ్డాయి. వీళ్ళకి సంబంధించిన సంస్థల హెడ్ క్వార్టర్లన్నీ అక్కడే ఉన్నాయి.
హ్మ్.
హెడ్ క్వార్టర్లు ఏంటి, కంపెనీలే అక్కడ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
వీళ్ళ ప్రతి వారం ఆడికే పోతారు.
హ్మ్.
మన వాళ్ళందరూ ఇప్పుడు అక్కడే ఉంటారు.
హ్మ్.
ఎందుకని? అది హెడ్ క్వార్టర్ కాబట్టి. రేపు ఫ్యూచర్లో విశాఖపట్నం అది అవకాశం ఉంటుంది దానికి.
హ్మ్. హ్మ్.
అది చేసుకురావడం అన్నటువంటి దాని మీద jagan వెళ్తే jagan ఆ రోజున ద్వేషించి దూషించారు. ఇప్పుడు వీళ్ళకి సీన్ అర్థమైంది. అమరావతి అనే పదాన్ని పక్కన పెట్టి అందుకని అక్కడికి అప్పుడప్పుడు కాస్త వీళ్ళు ఫీల్ అవ్వకుండా క్వాంటమ్ వ్యాలీ అని అదని ఇంకోటి ఇంకోటి చెప్తుంటారు అనమాట.
హ్మ్. అవును. అంటే jagan ఎంచుకున్న బాటలోనే బాబు గారు వెళ్తున్నారు అనుకోవాలా? లేదంటే ఏపీలో ఇంకా బెటర్ ఆప్షన్ లేదా ఏపీలో?
రెండు ఒకదానికొకటి కలిపితే అది jaganకి బెటర్ ఆప్షన్ ఇంకేం లేదు కాబట్టి jagan దాన్ని ఎంచుకున్నాడు. jagan నాడు తప్పు బట్టి వీళ్ళు అదే కొనసాగిస్తున్నారు, అంతమించేం లేదు.
హ్మ్.